ప్రభాస్ సినిమాలోని డాన్సులతో పాటలతో డైలాగులతో అండ్ ఇందాక మనం అటు సైడ్ మన ప్యాన్ ఇండియా ఫ్యాన్స్ ని కవర్ చేశాము ఇప్పుడు ఇటు సైడ్ ప్యాన్ ఇండియా ఫ్యాన్స్ ని కవర్ చేయడానికి వచ్చాము మీ పేరు అక్కా నా పేరు శ్రీకాంత్ ఫ్రమ్ సూర్యాపేట ప్రభాస్ ప్రభాస్ అన్న డై హార్ట్ ఫ్యాన్స్ ఓకే సో ఏ సినిమా అంటే నీకు బాగా ఇష్టం అక్కా నాకు వచ్చేసి మిర్చి ఇరవై ఒక్క నిమిషం వస్తుంది ఒక లెక్క మైక్ కూడా రెండవ లెక్క అంటే పీపర్ ఫైవ్ ఓకే అక్కవి ఇరవై నుంచి ఒక లెక్క నుంచి ఒక లెక్క ఆడి కొడుకొచ్చాడు రాజా సభ వచ్చాడని చెప్పు చెప్పా ఓకే ఇనుగో ఇనుగో గర్ల్ఫ్రెండ్ అందా గర్ల్ఫ్రెండ్ లేదా అయ్యా కూడా లేదు నాకు లేదు గర్ల్ ఫ్రెండ్ అంటే ప్రభాస్ గారు పెళ్లి చేసుకునేంత వరకు నువ్వు కూడా చేసుకోవా ప్రభాస్ పెళ్లి చేసుకోవాలి నేను పెళ్లే చేసుకున్నాక ప్రభాస్ గారు ఇది విన్నారా ఇంత ప్రభావితం చేస్తున్నారు రాజీవ్ అనుకోలేదు ఈ మాట లేకపోతే నా పెళ్ళి కూడా అయ్యుండేది కాదు నేనే కాదు ఏ ఫ్యాన్స్ చేసుకుని అంటున్నారు పెళ్లి ప్రభాస్ అన్న చేసుకునేదాకా ఓకే ఎవరు ఎవరు నెక్స్ట్ ఇటు రామ్మా ఇటు హాయ్ నీ పేరు లలిత లలిత చెప్పు లలిత నీకు ఏ సినిమా అంటే ఇష్టం మిర్చి మిర్చి ఓకే మిర్చిలోని ఏ డైలాగ్ చెప్పబోతున్నావు వీలైతే ప్రేమిద్దాం డూడ్ పోయేదేముంది మహా అయితే తిరిగి ప్రేమిస్తారు ఐ లవ్ యూ ప్రభాస్ లవ్ ఫ్రమ్ భీమవరం లవ్ ఫ్రమ్ ఆల్ ఇండియా లవ్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ వెయిటింగ్ ఫర్ యు ప్రభాస్ ఎక్కడ రీచ్ అయ్యారు ఓకే జస్ట్ లక్డీ కపుల్ దాటారు ఓకే హీస్ ఆన్ ద వే ఒక నిమిషం ఒక నిమిషం ఎస్ నీ పేరు సుప్రియ సుప్రియ డైలాగ్ చెప్తున్నావా పాట పాడుతున్నావా బాహుబలి డైలాగ్ ఓకే బాహుబలి రెడీ రెడీ నువ్వు పక్కన ఉంటే నన్ను అన్న ఎవరు చంపలేరు మామా సాఫ్ట్ గా చెప్పిందో పాప అసలు ఓకే థ్యాంక్ యూ ఒక నిమిషం చాక్లెట్లేవి లేవి సెంటర్ క్లాస్ ఇదిగోమ్మా కొంచెం కరిగిపోయింది డైలాగ్ ఓకే ఒక్క నిమిషం మేడం డై హార్ట్ ఫ్రెండ్స్ ఫ్రమ్ భీమవరం సో నేను ఇప్పుడు మిర్చి సినిమాలో డైలాగ్ చెప్తున్నాను కత్తి వాడటం మొదలు మా ప్రభాస్ కన్నా బాగా ఎవడో ఓడలేడు బై బర్త్ ప్రభాస్ ఫ్యాన్ టిల్ డెత్ ప్రభాస్ ఫ్యాన్ రాజులకే రాజు రాజులకే రాజు ఆడవుడు ఈడవుడు ఆడవుడు ఈడవుడు ప్రభాస్ అన్న గేదురవుడు ఓకే థ్యాంక్ యూ అండ్ ఇక్కడ ఇంకొక ఫ్యాన్ కూడా ఉన్నారు ఎస్ మీ పేరు బాలకృష్ణ ఓకే చెప్పు బాలకృష్ణ యా యాక్చువల్లీ ఐ యామ్ డైర్ ఫ్యాన్ ఆఫ్ ఫర్ ప్రభాస్ సో ఒక్క అవకాశం ఇస్తావా గుండెల్లో పెట్టి చూసుకుంటా గుండెలు మొత్తం నిండిపోతున్నాయి ప్రేమతో ప్రభాస్ కి తన డైలాగ్ డెలివరీకి డాన్స్ కి అన్నిటికి ఫ్యాన్స్ ఉన్నారు దానికన్నా మించి తను చేసేటువంటి సోషల్ సర్వీస్ కి ఫ్యాన్స్ ఉన్నారు పైగా చేసినటువంటి విషయాన్ని ఎవరికీ చెప్పకుండా సైలెంట్ గా చేస్తూ ఉంటాడు దట్ ఈస్ ప్రభాస్ రెబెల్ స్టార్ ఓకే ఇలా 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 రండి ఇలా రండి ఓకే ఎస్ మీ పేరు లక్ష్మి లక్ష్మి గారు డైలాగ్ చెప్తున్నారా పాట పాడతారా నన్ను కలుద్దామని వచ్చారా వెరీ గుడ్ అమ్మా నా ఫోటో ఒకటి ఇవ్వు ఓకే సో వన్స్ అగైన్ స్పెషల్ థ్యాంక్స్ టు ఆర్ స్పాన్సర్స్ స్పెషల్ థ్యాంక్స్ తెలియజెప్తున్నాము మొత్తం కడుపు నిడిపోయింది అబ్బా మనసు నిడిపోయింది ఇవాళ ఈ ఎనర్జీ చూసేసి అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు శ్రేయస్ ఫ్యూచర్ సిటీ ప్రౌడ్లీ ప్రెసెంట్స్ ఈవెంట్ ఆఫ్ రాజాసా KLM Fashion Mall, keep loving more. Prakriti Avenues Private Limited, Feelings India Instant Noodles, Shreya's Corporate Club.